ఈరోజు మనం దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మందిరములో ఒక గంట రెండు గంటలు కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని వినాలంటే మనకెంతో కష్టం, ఎంతో బాధ అనిపిస్తుంది. ఎందుకనంటే కూర్చోలేం. కొంతమంది నడుములు నొప్పని, కొంతమంది షుగర్ అని, కొంతమంది బలహీనతని, కొంతమంది నీరసమని, రకరకాలైనటువంటి సమస్యలను బయట పెడతారు. మరి ఆనాడు లేవా సమస్యలు అంటే ఉన్నాయి. కాలములు ఎప్పుడైతే మనిషిలోనికి పాపము సంభవించిందో అప్పటి నుంచే మనిషిని యొక్క జీవితములో రోగాలు, సమస్యలు ప్రారంభమయ్యాయి. అయినప్పటికీ కూడా అపోస్తలుడైనటువంటి పౌలు వాక్యం బోధిస్తున్నప్పుడు అంత ఆసక్తికరంగా ఎందుకు వింటున్నారంటే, అపోస్తలుడైనటువంటి పౌలు ఒక మాట అంటాడు, నేను వాక్య చాతుర్యం వలన మీకు బోధ చేయడం లేదు, కానీ దేవుడు నాతో ఏదైతే మాట్లాడుతున్నాడో, దేవుడు ఏదైతే నన్ను బోధించమంటున్నాడో దానినే నేను బోధిస్తున్నాను అంటూ ఆయన మాట్లాడుతూ దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుతున్నాడు. ఆ దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు అనేక మంది దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు. ప్రియమైన వార్లరా, దేవుని యొక్క వాక్యం అంటే మన జీవితాలలో ఆసక్తి ఉండాలి. ఎప్పుడైతే మన జీవితంలో ఆసక్తి ఉంటుందో, ఎప్పుడైతే మన జీవితంలో దేవుని కొరకు తృష్ణగొంటామో, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యం కొరకు మనం ఎదురు చూస్తామో, దేవుని కార్యాలు మన జీవితంలో